రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థం అవుతుంది ఇక్కడే మీరు చూస్తే రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వయస్సులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి ఆ తల్లిని చూస్తే భగవంతు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి కలియుగ దేవత కన్యక పరమేశ్వర మీకు తెలియజేస్తున్నా దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు ఆ వరం ప్రకారమే ఇక్కడ పుట్టింది పుట్టడమే కాదు గుణవంతురాలు తెలివైనది సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది అలాంటి ఆడబిడ్డ ఆ రోజులోనే రాజమహేంద్ర వరాన్ని పరిపాలించే విష్ణువర్ధుడ రాజు పక్కనే పరిపాలించేవాడు ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవి పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు కానీ ఆ రోజు చూస్తే ఏడు వందల పద్నాలుగు మంది గోత్రీకులు క్రిస్మస్ దీనిపైన అడగ్గా వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు నూట రెండు మంది గోత్రీకులు అంగీకరించలేదు ఆవిడే కూడా ఇష్టం లేదు ఇష్టం లేనప్పుడు ఆవిడ పెళ్లికి నిరాకరించింది దానిపైన ఆ రోజులోనే మనం చూసాం ఎవరైతే విష్ణువర్ధనుడు ఆగ్రహం చెంది నాలాంటి వాణ్ కాదంటారని ఎక్కువ ఆగ్రహాన్ని పెంచుకుని ఏం చేయాలో చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది ఒక పక్క తల్లికి ఇది అధర్మం అని తెలుసు న్యాయం పైన నిలబడాలని తెలుసు కానీ అదే సమయంలో సాంప్రదాయానికి కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవి దేవి అగ్ని ప్రవేశం చేశారు శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు ఆవిడతో నూట రెండు మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు అంటే మనందరం గుర్తు పెట్టుకోవాల్సింది ఆ రోజులోనే యుద్ధాలు జరిగేటివి రక్తపాతం చిందించేవాళ్లు కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి గారు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర మర్జని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవే దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆరి దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మనం ఒక్క విషయం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆర్య వయస్సులు కూడా ఒక విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను చాలా సార్లు చెప్పాను సమాజంలో కష్టపడి పని చేసేవారు థియేటర్ తో పనిచేసేవారు ఆర్య వయస్సులు నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు తెల్లవారి నుంచి సాయంత్రం వరకు దీక్షగా పనిచేస్తారు అదే సమయంలో సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఇప్పుడు వచ్చింది కాదు వాళ్ళ బ్లడ్ లోనే వచ్చింది వారసత్వంగా వచ్చింది ఎక్కడ అవినీతి చేయరు అవినీతి చేయాలని ధ్యాస లేదు కష్టపడి సంపాదిస్తారు అందులో వాళ్లకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్య వయస్సులు అని మీకు తెలియజేస్తున్నా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కాని ఒకప్పుడు చిరు వ్యాపారాలకే పరిమితం అయ్యారు ఎక్కడన్నా కొట్టు ఉంటే ఆ కిళ్ళి కొట్టు ఆర్య వస్తులు తప్ప వేరే వాళ్ళది కాదు అన్ని కొట్టులు వేరే ఉండేటివి ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఆ కిరాణా కొట్లు కూడా వేరే వాళ్ళు పెట్టేసే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా మల్టీ చానల్స్ వస్తున్నాయి మార్ట్లు చేస్తున్నాయి షాపింగ్ మాల్స్ వస్తున్నాయి అనేక ఇది వచ్చాయి కానీ ఎన్నో సార్లు చెప్పాను అందుకే ఆర్య వయసుల కోసం కార్పొరేషన్ పెట్టి మీ తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా వ్యాపారస్తులుగా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాం కన్యక పరమేశ్వరి తల్లి మనకు అండగా ఉంటుంది ఆ ఆశీస్సులుంటాయి తప్పకుండా మీ అందరికి న్యాయం జరుగుతుంది